అక్క.
తొంభై ఒకటో అధ్యాయము ఒకటి రెండు వచనములు చదువుకుందాం. మహోన్నతుని చాటున నివసించువాడే, సర్వశక్తుని నీడలో విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. దేవుడు పరిశుద్ధ వాక్యం దీవించుగాక.
ఆశీర్వదించుగాక. ఆమేన్. నువ్వు ఎక్కడికి వెళ్ళినా దేవుని యొక్క రెక్కలు నీకు తోడుగా ఉంటాయి. అర్థమైందా? మహోన్నతుడైన దేవుడు నీకు నివాసం స్థలం అంటే దేవునిలో నువ్వు ఎప్పుడైతే ఉంటావో దేవుడు నీలో ఉంటాడు. అందుకే యోహాను కూడా పదహైదవ అధ్యాయంలో మీరు నా యందు నేను మీ యందు ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడిన దా కంటలు తీసింది సురేఖ. అప్పుడు ఈమె ఇల్లు కావాలని అడిగింది. ఒక రూమ్ పోయి రెండు రూమ్లు ఇచ్చినాడు. దేవునికి స్తోత్రం, దేవుని యొక్క కృప. అందుకని ఇక్కడ మహోన్నతుడి చాటున ఎప్పుడు కూడా మనం ఉండే వారంగా ఉండాలి. తర్వాత ఏమంటున్నాడంటే ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడు. జీవిత పర్యంత వరకు దేవుని పైన మనం ఆధారపడాలి. పెళ్లికి ముందు ఎలాగా దేవుని యందు భయభక్తి కలిగి ఇక్కడ కరుణాపీఠంలో సహవాసంలో ఉన్నావో అక్కడ కూడా పెళ్ళైన తర్వాత సంఘానికి వెళ్ళి సంఘంలో వాడబడాలి, పాడాలి. నీకు పాటలు దేవుడు ఇచ్చినాడు కాబట్టి ఇంకా పెళ్ళైంది కదా అని దేవుని మర్చిపోవడం కాదు. కాబట్టి అక్కడ కూడా దేవుని నమ్ముకొని దేవుని పైన ఆధారపడినప్పుడు దేవుడు ఏం చేస్తా అంటే వేటకాని ఉరిలో నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు. వేటకాడంటే వివాహం అయిన తర్వాత ఎన్నో శోధనలు వస్తాయి, వాటన్నిటి నుంచి విడిపిస్తాడు దేవుడు. జీవితం మంచిగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. తర్వాత ఎలాంటి భయం కానీ అలజడి అనారోగ్యం రాకుండా దేవుడు ఆయన తన రెక్కలతో నిన్ను కంపును. రెక్కలు అంటే పక్షికి రెండు రెక్కలు ఉన్నట్లుగా మనకు కూడా దేవుడు రెక్కలు అంటున్నాడు. ఏంటి ఆ రెక్కలు అంటే వాక్యము, తర్వాత ప్రార్థన, రెండు రెక్కలు. కొంతమంది వాక్యం చదివితే ప్రార్థన చేయరు, ప్రార్థన చేస్తే వాక్యం చదవరు. రెండు ఉండాలి. ఊరికే ప్రార్థన ఒకటి చేసుకొని పోవడం కాదు. చాలా మంది ప్రార్థన చేస్తారు కానీ వాక్యం చదవరు. చదువుతారు ఎట్లా క్యాలెండర్లో ఉన్న వాక్యం ఒకటి తీసుకొని ఇంకా అయిపోయి అది వద్దు. రెగ్యులర్గా చదువు వచ్చిన వాళ్ళు ఆదికాండం నుంచి ప్రకటన వరకు ప్రతిరోజు కొన్ని అధ్యాయాలైనా చదవాలి. సురేఖ, రోజు వీలైతే ఐదు. నీకు పని ఎలాగా తక్కువ ఉంటే ఎక్కువ చదువుకో, ఎక్కువ పని ఉందనుకో ఒక ఉదయం రెండు, రాత్రి ఒక రెండు కానీ చదువుకోవాలి. ఖాళీ సమయం అంతా ఏసు రక్తమే జయమనుకోవాలి. చదువు రానుళ్ళు అయితే, చదువు రాని మాకు చదువు రాదాక నేను చదవలేమంటారు కదా, ఏసు రక్తమే జయం అనే పదం అన్నికి వస్తుంది కదా మీకు. కాబట్టి అప్పటి నుంచి మన సంఘంలో మొదటి వాళ్ళు వాక్యం చెప్పడానికి కారణం ఏంటంటే ఏసు రక్తం. అది వేరే సంఘాల్లో మూటలను పట్టించుకొని వస్తారు. కాబట్టి ఏసు రక్తమే జయమని మనం అనుకున్నప్పుడు దేవుడు మనకు కాపరిగా ఉండి ఆయన రెక్కల చాటున దాస్తాడు. దేవుడు ఈ లేఖన భాగం దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
చూడు ఎంత మంచి వాగ్దానం. దేవుని చేతితో నిన్ను కప్పెదను. వీళ్ళ అమ్మ లేదా?
ఉంది.
సరే, ఓకే ఓకే మరి రాని ఆఫ్ చేసినావా?
అక్క రాండ్రా. లేదక్క, అందులోనే ఉంది.
ఆఫ్ చేయి.
నా తండ్రి అక్కను నా తండ్రి మా మధ్యలో నిలబెట్టినందుకు వందనములు, స్తోత్రములు ప్రభా. అయా అక్క ఆత్మ భారాల కోసం నా తండ్రి ప్రభా ఏసే ఎంతగానో ప్రభా ప్రయాసపడుతున్న విధానం బట్టి వందనములు.
తండ్రి, నీ అపరంజి పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. నైనా ఈ రాత్రికాల సమయంలో తండ్రి నైనా చిన్న మందగా చేరి నిన్ను స్తుతించే భాగ్యాన్ని ఇచ్చిన విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, స్తోత్రం తండ్రి. నీకు కుమార్తె తండ్రి నేను చెప్పిన ఉన్న వాక్యం తండ్రి నైనా సైతాను వాడు ఎత్తిపోకుండా తండ్రి మా హృదయాలలో నీరు కట్టి ఫలింపజేసే భాగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. నీకే స్తుతి, స్తోత్రములు, స్తోత్రం తండ్రి. నేను నీ కుమార్తెకు శక్తిని, బలమును, ఆరోగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాం. మరొకసారి గర్భఫలం దయచేసావు తండ్రి, అందరిని బట్టి కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రం. ప్రసవ దినం వరకు తోడు నీడగా ఉండండి తండ్రి. నీ బిడ్డకు ఎలాంటి ఇబ్బందులు ఇరుకు లేకుండా కాచి కాపాడుతామని ప్రార్థిస్తున్నామయ్యా. నీకే స్తుతి, స్తోత్రం తండ్రి. నేను చేరి వచ్చిన బిడ్డలందరికీ తండ్రి ఏ సమస్యలతో ఉన్నారు తండ్రి, నేను సమస్య తీర్చే దేవుడు అని నమ్ముతున్నామయ్యా. నీకే స్తుతి, స్తోత్రం తండ్రి. నేను కరుణాపీఠం మినిస్టర్లు ప్రతి ఒక్కరు తండ్రి నేను ఎలాంటి ఇబ్బందులు ఇరుకుండా తండ్రి నీ ఆశీర్వాదంతో మమ్మల్ని అందరినీ తండ్రి దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నేను షడ్రేక్ మేషేక్ అబేద్నెగోలను తండ్రి అగ్నిగుండంలో తండ్రి కాపాడిన దేవ నీకే స్తుతి, స్తోత్రములు తండ్రి. నైనా దానియేలుకి తండ్రి నైనా సింహం బోనులో నుండి కాపాడిన దేవా నీకే స్తుతి, స్తోత్రం తండ్రి. నైనా తండ్రి మేమైతే అన్యులము తండ్రి, ఏమి తండ్రి నైనా మమ్మల్ని తండ్రి ఎంతవరకు తండ్రిని కాచి కాపాడిన దేవా నీకే స్తుతి, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా పని పాటలందు తండ్రి నైనా తోడి నీడగా ఉండండి. మా కష్టార్జితమును తండ్రి దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. అమ్మగారు తిరిగి వెళ్ళి వచ్చేంత వరకు తండ్రి నైనా నీ కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. అమ్మగారు దర్శించిన ఇండ్లలో తండ్రి ఎక్కడెక్కడ ప్రార్థిస్తున్నారో తండ్రి అక్కడ మీరుండి తండ్రి ఆశీర్వాదములు గుమ్మరించమని ప్రార్థిస్తున్నామయ్యా. నీకే స్తుతి, స్తోత్రములు తండ్రి. చిన్న బిడ్డలు ప్రతిరోజు తండ్రి వాక్యాలు చెప్తున్నారు తండ్రి. నైనా ఆ బిడ్డలకు తండ్రి శక్తిని, బలమును, ఆరోగ్యమును తండ్రి తెలివిని దయచేస్తారని నమ్ముతున్నాను. పిల్లల తండ్రి వయసునందు విద్యనందు వరదల.
నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకునుట చేతనే కదా. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా గొప్ప దేవ, మీకు అనేకమైన వందనములు, స్తుతులు, స్తోత్రములు. ఉదయకాల సమయమంతయు కాచి కాపాడి రాత్రికాల సమయమున మీ సన్నిధిలో వాక్యం చెప్పుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి మీకు స్తోత్రము. సజీవులుగా ఉంచుకున్న విధానాన్ని బట్టి నీకు అనేకమైన వందనములు, స్తుతులు, స్తోత్రం. వాక్యం చెప్పనైంటునగా ఆత్మతో శక్తితో నింపండి. అర్థమయ్యే విధానంలో ఎవరికి ఏ వాక్యం అవసరం వాక్యం ద్వారా ప్రతి బిడ్డతో మీరు మాట్లాడగలరని నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉంచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొకసారి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మన వాక్యం ఏంటి అంటే యవనస్తుల గురించి. ఈరోజు యవనస్తుల కూడిక కదా, యవనస్తుల గురించి చెప్పబోతున్నాను. అయితే ఇక్కడ యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు? లోకానుసారంగా మనం చూసినట్లయితే యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుంటారు? దేని చేత లేదు. మామూలుగా మనం ఒంటికి స్నానం చేస్తాం, జస్ట్ మన మన మీద ఉన్న డస్ట్ పోవడానికి మాత్రమే. అయితే హృదయాన్ని శుద్ధి చేసుకోవాలంటే ఏదీ లేదు ఈ లోకంలో, అవునా? హృదయాన్ని శుద్ధి చేసుకోవాలంటే మనము స్నానం చేసినా పోదు, ఇంకోటి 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 ఏది చేసినా పోదు. అయితే ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు యెహోవా దేవుడు. ఏమని చెప్తున్నాడంటే, దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి. కేవలము వాక్యం ద్వారానే హృదయం శుద్ధీకరించబడుతుంది. అది మనం గమనించాలి. ఈ వాక్యం అనేది హృదయంలోనికి వెళ్ళి హృదయంలో ఉన్న పాపపు తలంపులను, నీచమైన తలంపులను, అనేకమైన చెడ్డ అలవాట్ల నుండి తొలగించేదే ఈ వాక్యం కదా. ఎఫెసీలో మనం చూస్తాము, అక్కడ ఒక మాట ఉంటది. మనము జీవపు డంబం అవన్నీ చూస్తాం కదా. పైన చూసినట్లయితే ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే మనము జీవము గల దేవుణ్ణి మాత్రమే సేవించాలి. ఆ వాక్యము మనల్ని రెండంచులు గల ఖడ్గముతో మనల్ని శుద్ధీకరిస్తుంది. కాబట్టి యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకోవాలంటే వాక్యంని చదవాలి. వాక్యం చదవాలి అంటే అప్పటికప్పుడు యవనస్తులకు ఎవరికి ఇష్టం ఉండదు. బాల్యం నుండే సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయం ఆరో వచనము, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనను దాని నుండి తొలగిపోడు. అంటే ఈ వాక్యము ఎప్పటి నుండి మనలో ఉండాలి? బాల్యము నుండే, చిన్నప్పటి నుండే మన హృదయాల్లో ఉంటే యవనస్తులైనప్పుడు ఈ వాక్యం నుండి తొలగిపోరు. అప్పుడు ఈ వాక్యము మన హృదయాన్ని శుద్ధి చేస్తుందా లేదా? శుద్ధి చేస్తుంది. ఏదైనా తప్పు చేయాలన్నా వాక్యం గుర్తుకొస్తది, అవునా? ఏ చిన్న పొరపాటు చేయాలన్నా, దారి తప్పిపోతున్న వెంటనే మనకు వాక్యము గుర్తొస్తది. ఆ వాక్యం గుర్తొచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే ఖచ్చితంగా ఆ పాపము చేయకుండా వెనక్కి తిరుగుతాం, అవునా? యోసేపు మనం చూస్తాం, పోతీఫరు భార్య, అవునా? ఆమె ఫరో భార్య ఏం చేస్తుందంటే నాతో పాపము చేయి అని ఆయన ప్రేరేపిస్తుంది.
ఆయనకు అంతటి మీద అధికారం ఉంది, ఒక్క ఆయన భార్య మీద తప్ప. అప్పుడు పాపం చేయడానికి ముందుకు వెళ్ళాడా, వెనక్కి వచ్చాడా?
వెనక్కి.
వెనక్కి వచ్చాడు. మీరు ఎన్ని చెప్పినా నాకు ఒక స్థానం ఉంది ఇక్కడ, నాకంటూ ఒక ఒకటి ఇచ్చాడు రాజుగారు, సో నేను అది మాత్రమే చేస్తాను, మీ మీద నాకు ఎలాంటి అధికారం లేదు. ఎందుకు అలాగ పాపాన్ని వ్యతిరేకించాడు అంటే తనలో ఏముంది? వాక్యం ఉంది. తనలో ఏముంది? దేవుని యొక్క భయము ఉంది. నేను చేసే పాపము నా దేవుడు చూస్తున్నాడు, మనుషులు ఎవ్వరు చూడకపోయినా ఖచ్చితంగా దేవుడు చూస్తున్నాడు అన్న ఆ కాన్ఫిడెన్స్తో తను పాపము చేయడానికి ముందు అడుగు వేయలేదు, వెనక్కి మాత్రం వచ్చేసాడు. ఎందుకు? వాక్యం అనేది మన హృదయంలో ఉన్నప్పుడు ఖండిస్తుంది, పాపం చేసేటప్పుడు ఖచ్చితంగా ఖండిస్తుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే ప్రతి ఒక్కరికి యవనస్తులుగా మనము యవన యవన జీవితంలో ఉన్నప్పుడు మనం ఎన్ని చెప్పినా యవనస్తులు వినరు, చాలామంది వినరు. ఎందుకంటే ఈ లోకంలో ఎలా ఉంటదంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. యవనస్తులకు ఏం కనిపిస్తుంది? పై పై రూపాలు మాత్రమే కనిపిస్తాయి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ప్రజెంట్ సిచ్యువేషన్లో యవనస్తులు ఎలా ఉన్నారు అంటే అనేక వాటికి బానిసలైపోయినారు. త్రాగుడికి బానిసలైపోయినారు, సిగరెట్కి బానిసలైపోయినారు, దొంగతనాలకి బానిసలైపోయినారు, ప్రతి దానికి బానిసలైపోయినారు. బానిసలైపోయి వాక్యాన్ని వైదొలుగుతున్నారు, వాక్యాన్ని పట్ల భయం లేక జీవిస్తున్నారు. ఇలాంటి వారికి మనం ఏం బోధించాలి? వాక్యాన్ని బోధించాలి. అలా బోధించాలి అంటే మనలో ఏముండాలి?
వాక్యం.
వాక్యం ఉండాలి. మన ప్రవర్తన సరిదై ఉండాలి. మనము సరిగా లేక వేరే వాళ్ళకి చెప్తే ఏమంటారు? నీది నువ్వు చక్కగా చూసుకో, మాది తర్వాత చూద్దు అంటారు. సో మనము వినే వాళ్ళం కాకుండా దాన్ని అనుసరించే వాళ్ళుగా ఉండి అనేకులకు చెప్పాలి. అయితే ఇప్పుడు ఇప్పుడున్న కాలంలో చిన్ననాటి నుండే పిల్లలను వాక్యంలో పెంచాలి. ప్రతి తల్లిదండ్రులు వాక్యానుసారంగా పెంచాలి. అలా పెంచినప్పుడే వాక్యం ద్వారా నింపబడి ఏ పాపము చేయాలన్నా భయపడతారు. మళ్ళీ అలాగే అంటున్నాడు కదా, నా పూర్ణ హృదయముతో నిన్ను వెదకి ఉన్నాను. పూర్ణ హృదయంతో ఒక వ్యక్తి వెతికాడు బైబిల్లో, చావు అంచుల వరకు వచ్చి.
యోబు.
హిజ్కియా, యోబు ఉన్నాడు, హిజ్కియా కూడా ఉన్నాడు. హిజ్కియా తనకి ప్రాణం పోతుంది అన్నప్పుడు ఏం చేశాడు? హిజ్కియా ముప్పై మూడో అధ్యాయంలో మనం, యెషయా ముప్పై మూడో అధ్యాయంలో మనం చూస్తాం, ముప్పై ఎనిమిదో అధ్యాయంలో మనం చూస్తాం. అక్కడ దేవా నేను ఎట్లు నీ సన్నిధిని ప్రవర్తించుతున్నో నీకు తెలియదా? యథార్థవంతుడు ఎట్లు నేను ప్రార్థించ, హృదయంతో ప్రార్థన చేస్తున్నాడు, కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు. అక్కడ కూడా వాక్యం ద్వారా నింపబడ్డాడు, ప్రార్థన ద్వారా నింపబడ్డాడు. అంత యథార్థంగా ఉన్నాడు కాబట్టే దేవునికి క్వశ్చన్ వేస్తున్నాడు, నేను ఎట్లు నీ సన్నిధిలో నడుచుకుంటున్నాను నీకు తెలియదా? చదవండి ఒకసారి యెషయా ముప్పై ఎనిమిదో అధ్యాయము.
యెహోవా యథార్థ హృదయుడనై
యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో నీ దృష్టికి అనుకూలముగా
సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో
సమస్తమును అనుకూలముగా ఎట్లు జరిగించి తినో
కృపతో జ్ఞాపకము చేసుకొనుమని
కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు
హిజ్కియా కన్నీరు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా.
యెహోవాను ప్రార్థింపగా. ఇక్కడ ప్రతిదీ లేదా నేను ఎట్లు నీ యథార్థంగా ఉన్నానో నీకు తెలియదా? ప్రతిదీ దేవుని సన్నిధిలో అడుగుతూ ఉంటున్నా. ఎలా అడుగుతున్నాడు? కన్నీటితో. అంటే తన హృదయాన్నంతా కుమ్మరించేసినాడు దేవుని సన్నిధిలో. అలా అడిగినప్పుడు దేవుడు తనకి ఇంకా ఎన్ని సంవత్సరములు ఆయుష్నిచ్చాడు? పదిహేను సంవత్సరములు ఆయుష్నిచ్చాడు. అలాగే మనం బైబిల్లో చూస్తే ఒక కుమార్తె ఉంది, ఒక ఆయన కుమార్తె, ఆయన పేరేమో చెప్పగలరా? ఆమె యవనస్తురాలు. కన్యాత్వం కొరకు మూడు నెలలు కొండ మీదకి వెళ్తుంది. యెఫ్తా యొక్క కుమార్తె, ఆమె కూడా యవనస్తురాలే కదా. ఆమె వాళ్ళ నాన్న చెప్పిన మాటకు ఎదిరించిందా? అమ్మా వాళ్ళ నాన్న అంటే నేను అమ్మోనీయులను యుద్ధం చేసి గెలిచి వస్తే నాకు ఎవరు ఎదురు వస్తే వాళ్ళని నేను బలిస్తా అంటాడు. ఇస్తా అన్నప్పుడు ఆమె ఏం చేస్తుంది? న్యాయాధిపతుల్లో మనం చూస్తాం. ఆమె ఏం చేస్తుంది? ఆమె సం అంటే మనం కూడా అంతే కదా, లోకానుసారంగా మన తల్లిదండ్రులు ఏదైనా విజయం పొందారు అంటే మనకి ఎంత సంబరం ఉంటుంది కదా. అమ్మ మా నాన్న ఇట్లా గెలిచాడంట, మా నాన్న ఇట్లా చేస్తున్నాడు ఇట్లా చేస్తున్నాడు అని చెప్పి సంబరంతో ముందరికి వెళ్ళిపోయింది. అప్పుడు యెహోవాకి ఇచ్చిన మాట తన తల్లి నెరవేర్చుకోవాలి కదా. అలాగే నెరవేర్చుకోవడానికి తనకు చెప్తాడు, అమ్మ ఇట్లా నేను మొక్కుబడి చేసుకున్నా అంటే ఓకే, నేను కాదనట్లేదు. అంటే అక్కడ ఎంత విధేయత చూపుతుంది కదా. ఎందుకు అంత విధేయత చూపుతుంది అంటే తనకు తన తండ్రి ముందుగానే నేర్పించాడు, దేవుని యొక్క దేవుని సన్నిధిలో ఎలా ఉండాలో నేర్పించాడు, దేవుని యందు ఎలా భయభక్తులు కలిగి ఉందో నేర్పించాడు. ఒకవేళ ఈ లోకానుసారమైన యవ్వనస్తురాలు అంటే బాగా చెప్పినావు నాన్న, నీకెంత ఇది ఒక్క ఒక్కగానికి ఒక కుమార్తె నన్ను బలిస్తావా, ఎన్ని మాటలు అనేదో, కానీ అక్కడ మారు మాట చెప్పలేదు. ఎందుకు అంటే వాక్యం ద్వారా ఖచ్చితంగా వాళ్ళ నాన్న పెంచుంటాడు. అంటే మనము ఏదైతే చేస్తామో దేవునికి ఇష్టంగా చేయాలని ఖచ్చితంగా చెప్పింటాడు. కాబట్టి వెంటనే ఓవే చూపింది అక్కడ కుమార్తె, ఒక్కటే ఒక కుమార్తె, యవనస్తురాలు. మనం గిన ఇప్పుడున్న సిచ్యువేషన్లో యవనస్తులని నేను ఇట్లా బలి ఇయ్యాలనుకుంటే ఎవరైనా ఒప్పుకుంటారా? ఎవ్వరు ఒప్పుకోరు, ఖచ్చితంగా క్వశ్చన్ వేస్తారు.
ఓ పోనీ వాళ్ళు వేయకపోయినా పక్కలన్నా నేర్పిస్తారు, మీ అమ్మ ఎంత కర్కురాలు, మీ నాన్న ఎంత కర్కుడు, ఇంత నా కఠినాత్ములా, నీ ఇట్లా చేస్తా అది ఇది అని ఎన్ని చెప్తారు. కానీ అక్కడ తన కుమార్తెకి ఎవరెవరు ఏం చెప్పారో మనకు తెలియదు. కానీ అక్కడ వాళ్ళ తండ్రికి విధేయత చూపింది. తండ్రి దేవునికి విధేయత చూపాడు, దేవుడిచ్చిన మాటను నెరవేర్చాడు. అంటే నేను ఖచ్చితంగా ఏదైతే ఇవ్వాలనుకున్నానో అది ఇస్తా, అది ఎవరైనా సరే. తన కుమార్తెనే వచ్చింది, తన కుమార్తెనే దేవునికి అర్పించేశాడు. అలాంటి జీవితము మన పిల్లల్లో యవనస్తుల్లో ఉండాలి అంటే మనం ఏం చేయాలంటే ప్రతి ఒక్క చిన్న పిల్లలను యవనస్తులుగా కాకముందే చిన్ననాటి నుండే బాల్యం నుండే వాళ్ళను వాక్యానుసారంగా ప్రార్థనలో పెంచితే యవనస్తులు ఎప్పుడు కూడా తప్పిపోరు. అలా తప్పిపోకూడదు, మంచిగా ఉండాలంటే వాక్యం ద్వారానే సాధ్యం, ఇంకా వేరే దేని ద్వారా సాధ్యం కాదు. ఒకవేళ మంచి జాబ్ వచ్చినా మంచి ఫ్యూచర్ ఉన్నా అవన్నీ దేనికి సాటి కావు. అవన్నీ మనం బ్రతకడానికి మాత్రమే. మనల్ని జీవింపజేసేది ఏంది? వాక్యం మాత్రమే. మనము నిత్య రాజ్యానికి పోవాలంటే ఈ వాక్యం మాత్రమే మనకి పనిచేస్తుంది. ఇంకా అలాగే మనం కింద చూస్తే, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము. ఇక్కడ ఎంత బాగా చెప్తున్నారు కదా, ఎప్పుడూ దేవుని ఆజ్ఞలను మనము వదిలి వెళ్ళకూడదు. ఒకవేళ దేవుణ్ణి మరిచి వెళ్ళినామే అనుకో, సంసోన్ లాంటి జీవితం వస్తది. అవునా? సంసోన్ అంతే కదా, ఫస్ట్ నుండి దేవునిలో ఉన్నాడు, చివరికి దెలీలా మాయలో పడి ఆయన లైఫ్నే స్పాయిల్ చేసుకుంటాడు. ఎందుకు? ఆజ్ఞను మర్చిపోయినాడు, దేవుని యొక్క వాక్యాన్ని ఈ లోకానుసారంగా వచ్చేసినాడు. ఈ లోకానుసారంగా వచ్చేసినందుకు తనకు వచ్చిన ప్రతిఫలం ఏంటి? మరణం. అవునా? సో మనం అలాంటి వాళ్ళం కాకుండా మన బిడ్డల్ని నిత్య జీవానికి వారసులుగా చేయాలంటే వాక్యం ద్వారా మాత్రమే సాధ్యం. అలాగే మనం చూస్తే, నన్ను నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. యెహోవా, నీవే స్తోత్రం నమ్మదగిన వాడవు, నీ కట్టడలను నాకు బోధించుము. నీ నోట నీవు సెలవిచ్చిన నా న్యాయ విధులన్నిటినీ నా పెదవులతో వివరించెదను. సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. మనకు వాక్యానుసారంగా పెరిగే బిడ్డలకు వాక్యమే సర్వ సంపదలు. ఈ లోకంలో ఎన్ని ఉన్నా ఏం లేకున్నా మనకి వాక్యం మాత్రమే ఒక మంచి ధనము, మంచి ఆహారము, సర్వము వాక్యంలోనే ఉంటుంది. మనము సంతోషించాలన్న వాక్యంలోనే సంతోషిస్తాం, బాధపడాలన్నా కూడా వాక్యాన్ని చదువుకుంటూనే బాధపడతాం కొన్ని సం-, కొన్ని సిచ్యువేషన్లో. సో మనకి ఏది కావాలన్నా కేవలం వాక్యం చదవాలి, దేవునితోనే మనము పోరాడాలి. అలా పోరాడి పోరాడి గెలిచిన వాళ్ళు ఒకరు ఉన్నారు.
యాకోబు, అవునా? తను పాప తప్పు చేశాడు ఫస్ట్. తర్వాత ఏం చేసినాడు? దేవునితో పోరాడి సర్వ సంపదలు మళ్ళీ సమకూర్చుకున్నాడు, అవునా? యోబు యథార్థంగా ఉన్నాడు, పోగొట్టుకున్నాడు, రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఎలాగా? దేవుని యందు యథార్థంగా ఉన్నాడు, వాక్యాన్ని హృదయంలో ఉంచుకున్నాడు, తన కట్టడలను హృదయంలో ఉంచుకున్నాడు. కాబట్టే సర్వ సంపదలు మరల ఆయనకి వచ్చాయి. యా యాకోబు కూడా ఎంత మంచి ఆశీర్వాదాలు ఇచ్చినాడు కదా దేవుడు, సమస్తము మంచిగానే చేసి ఉంటున్నాడు. అలాగే నీ ఆజ్ఞలు నేను ధ్యానించేదను, నీ త్రోవలను మన్నించేదను, నీ కట్టడలను బట్టి నేను హర్షించేదను, నీ వాక్యమును నేను మరవక ఉందును. ఈ వాక్యమును మనం మరిచినప్పుడు మనం చచ్చిన వారితో సమానం. ఈ లోకంలో బ్రతికి ఉండొచ్చు, ఈ లోకంలో సర్వ సంపదలు ఉండొచ్చు, వాక్యం మనలో లేకపోతే వేస్ట్. నువ్వు వెచ్చగానైనా ఉండు, చల్లగానైనా ఉండు. నువ్వు వెచ్చనగా ఉంటే నా నోటి నుండి ఉమ్మి వేస్తా అంటాడు దేవుడు. కాబట్టి ఇప్పుడు ఎవరైతే వాక్యం వింటున్నారో యవనస్తులైన వాళ్ళు చల్లగానైనా ఉండాలి, వెచ్చ లోకంలో అయినా ఉండాలి, దేవుళ్ళో అయినా ఉండాలి. దేవుడు లోకం అంటే దేవుడు మెచ్చడు. ఎందుకంటే రాకడ బహు సమీపంగా ఉంది. ఏ యవనస్తునికి ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. ఇప్పుడు ఇంట్లో నుండి బయటికి వెళ్ళిన వ్యక్తి లోపల క్షేమంగా ఇంటికి వస్తాడన్న నమ్మకము లేదు. ఇప్పుడు పడుకొని మనం పొద్దున్న లేస్తామన్న నమ్మకాలు కూడా లేవు. అప్పుడు మనం ఏం చేయాలి? వాక్యాన్ని మాత్రమే నమ్ముకోవాలి, వాక్యానుసారంగా మాత్రమే జీవించాలి. అలా జీవించినప్పుడు మనకు నిత్య జీవం ఉంటుంది. ఈ లోకంలో సర్వ సంపదలు ఇప్పుడు లేకపోయినా దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో ఏదో ఒక సమయంలో ఖచ్చితంగా ఇస్తాడని నమ్మి ప్రతి ఒక్కరు వాక్యానుసారంగా తమ పిల్లల్ని పెంచాలని ఈ యొక్క చిన్ని వాక్యం ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.